Hello my dear family members, welcome to mom with Yassu cooking world channel. అందరూ ఎలా ఉన్నారండి? ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో చేయండి. అలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకొక విషయం ఏంటంటే వీడియోస్ చూసి లైక్ అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. అవి చేస్తేనే కదా మా వీడియోస్ ఇంకొంచెం మందికి రీచ్ అవుతాయి. సో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ అయితే చేసేయండి. సరేనండి, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి రాగి పిండి స్టీమ్ బిస్కెట్స్ అండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలకి పెద్దలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకోవాలి. 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని దీనిలోకి చిన్నగా చాప్ చేసుకున్న బాదం కాజుని వేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత వేరొక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి సన్నగా తురిమి పెట్టుకున్న ఒక క్యారెట్ని అయితే వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి క్యారెట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా మనం లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కొబ్బరిని తీసుకుని దాంట్లో హాఫ్ మాత్రమే తీసుకున్నానండి. ఈ హాఫ్ని నేను సన్నగా అయితే తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు తురిమి పెట్టుకున్న కొబ్బరిని ఈ క్యారెట్లోకి వేసుకుని రెండింటిని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పిల్లలు ఎక్కువగా రాగి పిండిని తినడానికి ఇష్టపడరు కదండి. సో అలాంటప్పుడు ఇలా వెరైటీస్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటూ ఉంటారు. అలాగే బయట ఫుడ్ని కూడా అవాయిడ్ చేయొచ్చు. సో అందువల్ల అప్పుడప్పుడు ఇలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉండండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బాదం కాజును కూడా వేసేసాను. అలాగే ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని కూడా వేసుకున్నానండి. ముప్పావు కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకుని 1 కప్ వరకు రాగి పిండిని కూడా వేసుకుంటున్నాను. మనం వేసుకున్న రాగి పిండి అంతా బెల్లం పాకంలో కలిసేలా బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి, లేకపోతే పిండి అనేది అడుగు పట్టేస్తుంది. మొత్తం కలిసిన తర్వాత ఇంకొక స్పూన్ వరకు గీనైతే వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఫైనల్గా దంచి పెట్టుకున్న 2 యాలకుల పొడిని అయితే ఇప్పుడు దీంట్లోకి వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా అయితే కలుపుకుంటున్నానండి. ఈ ఫ్లేవర్ అంతా ఈ రాగి పిండికి పట్టి స్మెల్ అనేది చాలా మంచిగా అయితే వస్తుంది. సో ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఈ రాగి పిండి మిశ్రమం అనేది గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఇలా చేత్తో చపాతీ ముద్దలా అయితే చేసుకోవాలి. తర్వాత దీంట్లో నుంచి చిన్న చిన్న బాల్స్లా తీసుకుని మనకి కావాల్సిన షేప్లో అయితే ఒత్తుకోవాల్సి ఉంటుంది. నేను ఇలా చిన్న చిన్న బిస్కెట్ షేప్స్లో అయితే చేసుకుంటున్నానండి. ఇలా పిండినంతా మనకు కావాల్సిన షేప్లో అయితే చేసేసుకోవాలి. మనకు కావాలి అనుకుంటే ఇలా ఉన్నప్పుడే మనం లడ్డూల్లా చేసుకుని వీటిని స్టోర్ చేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ అనేది బాగుంటుందండి. నేను స్టీమ్ బిస్కెట్స్ అన్నాను కాబట్టి ఇలా మొత్తం అన్నీ చేసేసుకున్న తర్వాత ఇలా హోల్స్ ఉన్న ఒక గిన్నెలో పెట్టేసుకుని వేరొక గిన్నెలో వాటర్ అయితే పెట్టుకుని స్టవ్ అనేది ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో మనం వీటిని ఇప్పుడు స్టీమ్ పెట్టుకోవాలండి. అందువల్ల వాటర్ ఉన్న గిన్నె మీద ఈ హోల్స్ ఉన్న గిన్నెని పెట్టేసి దాని మీద మూతనైతే పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. చూసారు కదండి, చాలా మంచిగా అయితే ఉడికిపోయి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా చేసుకున్న రాగిపిండి స్టీమ్ బిస్కెట్స్ అనేవి 1 వీక్ పాటు నిలువ ఉంటాయండి. వీటిని స్టోర్ చేసుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే 2 వీక్స్ వరకు ఉంటాయి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంత హెల్దీ రెసిపీని అస్సలు మిస్ చేయకూడదు కదా. సో అందువల్ల లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ పిల్లలతో పాటు ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలానే మీకు కానీ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. లాస్ట్లో కొద్దిగా డ్రై కోకోనట్ని అయితే వేసేసుకున్నానండి. దీనివల్ల చూడడానికి చాలా బాగుంటుంది. ఇలాంటి మరికొన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.